నా బిడ్డ, నువ్వు ఎంతకాలంగా ఎదురుచూస్తున్నావో నాకు తెలుసు. రోజులు గడుస్తున్నాయి. సమాధానం రాక నిరాశతో నీ మనసు అలసిపోతోంది. కాని విను బిడ్డ, నీవు ఆలస్యం అనుకుంటున్నది నేను సిద్ధతగా చూస్తున్నాను. నువ్వు కన్నీళ్లతో చేసిన ప్రతి ప్రయత్నం నేనెరుగనిది ఒక్కటైనా లేదు. నా వాక్యం ఏమంటుందో తెలుసా? సమయము వచ్చినప్పుడు ఫలించును. గలతీయులకు 6:9. అంటే నా సమయం ఆలస్యం కాదు, నీకు హాని చేసే వేగం కాదు, నీ జీవితానికి సరిపోయే సరైన సమయం. ఇంకొంచెం ఓపిక పట్టు, ఇంకొంచెం నమ్మకం ఉంచు. నీ ఎదురు చూపు వ్యర్థం కాదు. ఎందుకంటే సరైన సమయములోనే నేనే నీకు ఫలాన్ని ఇస్తాను.